రామరాజ్ మాటల్ని సీరియస్గా తీసుకున్న దీరజ్ బైక్ తీసుకోకుండా కీస్ని వాళ్ళ అమ్మ చేతిలో పెట్టేసి నడుచుకుంటూ వెళ్తాడు కాలేజ్కి. అలాగే తన ఫ్రెండ్ని బైక్ అయితే అడగడం జరుగుతుందన్నమాట. చూడండి, నిన్న మీరు మాట్లాడిన మాటలకే దీరజ్ అలిగినట్టున్నాడు, బైక్ కూడా తీసుకోలేకుండా పోతున్నాడు, నడుచుకుంటూ వెళ్తున్నాడు అని అంటూ ఉంటే, ఏం కాదు, ఇప్పటి నుంచే వాడు సీరియస్గా తీసుకోవాలి జీవితాన్ని, అప్పుడే వస్తువుల విలువ తెలుస్తుంది, నువ్వేం ఫీల్ అవ్వకలే, వాడంతట వాడు మరలా తెచ్చుకునే శక్తి వాడికి ఉంటుంది, ఒక దెబ్బలు తగులుతూ ఉంటేనే మనిషిలాగా మారుతాడని అయితే చెప్తూ ఉంటాడు అనమాట. అయితే అలా నడుచుకుంటూ వెళ్ళడం ప్రేమ వాళ్ళ అన్నయ్య విశ్వ చూస్తాడు. వీడేంటి నడుచుకుంటూ వెళ్తున్నాడు, ఫ్రెండ్ దగ్గర బైక్ తీసుకుంటున్నాడు, ఏమై ఉంటుందని. ఇక ధీరజ్ని ఏడిపించాలి అన్నట్టుగా ఇప్పుడు డెలివరీ బాయ్గా చేస్తున్నాడు కదా, అందుకని ఫుడ్ అయితే ఆర్డర్ పెడతారనమాట. సార్ మీరే నా ఆర్డర్ పెట్టింది తీసుకో అంటే సార్ ఎదురా అంటూ తెచ్చిన ఫుడ్ని నేలకేసి కిందకి కొట్టేస్తాడనమాట. అయితే నీకేమన్నా బుద్ధి ఉందా అంటూ ధీరజ్ ఇంకా ఆ ఫుడ్ని అంతా కవర్లోకి వేసుకుంటూ ఉంటే తన భర్తని అవమానించారని ప్రేమ అక్కడికొచ్చి విశ్వ చెంప పగల కొట్టి ఏంట్రా నువ్వు చేసేది అని, ఏ నీకు ఇది నీకు సంబంధం లేని విషయం ఇది, నువ్వు వెళ్ళిపో ఇక్కడ నుంచి అంటే, నాకు సంబంధం లేని విషయం ఏంటి, ధీరజ్ నా మొగుడురా, నాకు సంబంధం లేకుండా ఎలా ఉంటుంది, ఇంకొకసారి నా భర్త జోలికి వస్తే ఏం చేస్తాను చూడను నేను, అన్నయ్యను కూడా చూడను అన్నట్టు ఆ విశ్వకి వార్నింగ్ అయితే ఇవ్వడంతో ధీరజ్ ఒకసారిగా షాక్ అయిపోతాడు ప్రేమ మాటలకి అంతలాగా.